ఇన్నేళ్ళ నుంచి రోడ్లు ఉండిందా ఇప్పుడే కొత్తగా వేస్తా ఉన్నారా?
నా మా తాత వాళ్ళు వచ్చి ముప్పై ఐదేళ్ళు అవుతా ఉంది నా ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళు అవుతా ఉంది వీటికి వచ్చి.
ఈ ప్లేస్కి వచ్చి ఆ,
ఈ ప్లేస్కి వచ్చి. నేను పుట్టలేదు వీటికి వచ్చినప్పుడు.
ఓకే.
నేను వచ్చి పదహైదు ఏళ్ళకి ఈడ నేను పుట్టినాను ఈడొచ్చి.
మీ తాతోళ్ళు ఇక్కడికి వచ్చిన పదహైదు నువ్వు పుట్టిన ఓకే.
పదహైదు ఏళ్ళకి నేను పుట్టినాను. ముప్పై ఐదేండ్లుగా ఎమ్మెల్యేగా టీడీపీ గవర్నమెంట్ ఉండింది మా ఊర్లో.
ఆ,
కానీ మాకు రోడ్డు లేదు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు నాదుడు ఎవరు లేదు.
ఆ,
వైఎస్ఆర్సీపీ వచ్చినాక ఇప్పుడు సీసీ రోడ్ వేస్తూ ఉన్నారు.
ఆ, ఆ,
ఉమ్, నీళ్లు సౌకర్యం లేకుండా ఉండే.
ఆ, ఆ, ఆ,
యా గవర్నమెంట్ అడిగినా ఆ గుట్టుకి ఎవరు వేస్తారులే ఆ గుట్టుకి ఎవరు వేసేకి అయ్యలేదు మీరెవరు మాకు ప- మమ్మల్ని పట్టించుకునేది అనేసి గమనైపోయినారు.
ఆ, ఆ,
మేము ఈసారి ఐదేళ్ళకు ముందు వైఎస్ఆర్సీపీకి ఓటేసి వైఎస్ఆర్సీపీని గెలిపించుకున్నాము.
ఆ, ఓకే.
మాకు ఇప్పుడు రోడ్డు వేస్తా ఉన్నారు కంప్లీట్ చేసినారు దా చూడండి అటు కంప్లీట్ చేసినారు.
ఆ, ఉమ్, చాలా దూరం రోడ్ వేసినారు.
ఉమ్, నీళ్ళ సౌకర్యము మూ- మూడున్నర నాలుగేళ్ళకు ముందునే వచ్చేసింది మాకు మొత్తము.
ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు ఆ,
గవర్నమెంట్ వచ్చినాక మాకు రోడ్లు అంతా మారిపోయింది. దానికి ముందు మేము ఏమన్నా టీడీపీ వాళ్ళని అడిగకపోతే మీ ఆ గుట్లో ఉండారు మిమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా ఉండరు.
ఆ, ఆ,
ముప్పై ముప్పై ఐదేళ్ళకి ఎమ్మెల్యేగా గెలుస్తా ఉన్నాడు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు.
ఆ, ఆ,
కుప్పంలో ముప్పై ఐదేళ్ళకి ఎమ్మెల్యేగా ఈచేసినారు.
ఆ,
కానీ మాకు భరత్ అన్న వచ్చిన భరత్ అన్ని ఈసారి గెలిపించి మాకు అన్ని సపోర్ట్గా గెలిపికి ముందునే ఇన్ని సపోర్ట్ చేస్తాడు గెలిపిస్తే ఇంకా ఇంకా బాగా సపోర్ట్ చేస్తారనేసి మేము కోరుకుంటున్నాం ఈసారి వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తాము కుప్పంలో ఎమ్మెల్యేగా భరత్ అని గెలిపిస్తాము అనుకుని మా ఊరు మా వాళ్ళంతా ఫుల్గా క్లారిటీగా ఉన్నారు.
ఆ, ఆ. మీరు కోరుకుంటారు ఆ, ఆ. పక్కా క్లారిటీతో ఉన్నారు.
పక్కా క్లారిటీగా ఉన్నారు
సో మీరేమంటున్నారంటే ఒక ఎమ్మెల్యేగా కాకుండానే భరత్ అనే వ్యక్తి ఇన్ని మంచి పనులు చేపిస్తాను ఆ,
మంచి పనులు చేస్తా ఉన్నారు కాబట్టి గెలిపిస్తే ఇంకా ఎన్ని మంచి పనులు చేస్తారు.
ఓకే.
ఉమ్.
సో మీ నమ్మకం నిజమవ్వాలని మేము కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాం thank you thank you very much ఇన్నేళ్ళ నుంచి రోడ్లు ఉండిందా ఇప్పుడే కొత్తగా వేస్తా ఉన్నారా?
um, thank నా మా తాత వాళ్ళు వచ్చి ముప్పై ఐదేళ్ళు అవుతా ఉంది నా ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళు అవుతా ఉంది వీటికి వచ్చి.
ఈ ప్లేస్కి వచ్చి ఆ,
ఈ ప్లేస్కి వచ్చి. నేను పుట్టలేదు వీటికి వచ్చినప్పుడు.
ఓకే.
నేను వచ్చి పదహైదు ఏళ్ళకి ఈడ నేను పుట్టినాను ఈడొచ్చి.
మీ తాతోళ్ళు ఇక్కడికి వచ్చిన పదహైదు నువ్వు పుట్టిన ఓకే.
పదహైదు ఏళ్ళకి నేను పుట్టినాను. ముప్పై ఐదేండ్లుగా ఎమ్మెల్యేగా టీడీపీ గవర్నమెంట్ ఉండింది మా ఊర్లో.
ఆ,
కానీ మాకు రోడ్డు లేదు మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు నాదుడు ఎవరు లేదు.
ఆ,
వైఎస్ఆర్సీపీ వచ్చినాక ఇప్పుడు సీసీ రోడ్ వేస్తూ ఉన్నారు.
ఆ, ఆ,
ఉమ్, నీళ్లు సౌకర్యం లేకుండా ఉండే.
ఆ, ఆ, ఆ,
యా గవర్నమెంట్ అడిగినా ఆ గుట్టుకి ఎవరు వేస్తారులే ఆ గుట్టుకి ఎవరు వేసేకి అయ్యలేదు మీరెవరు మాకు ప- మమ్మల్ని పట్టించుకునేది అనేసి గమనైపోయినారు మేము ఈసారి ఐదేళ్ళకు ముందు వైఎస్ఆర్సీపీకి ఓటేసి వైఎస్ఆర్సీపీని గెలిపించుకున్నాము.
ఆ, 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 ఓకే.
మాకు ఇప్పుడు రోడ్డు వేస్తా ఉన్నారు కంప్లీట్ చేసినారు దా చూడండి అటు కంప్లీట్ చేసినారు.
ఆ, ఉమ్, చాలా దూరం రోడ్ వేసినారు.
ఉమ్, నీళ్ళ సౌకర్యము మూ- మూడున్నర నాలుగేళ్ళకు ముందునే వచ్చేసింది మాకు మొత్తము.
ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు ఆ,
గవర్నమెంట్ వచ్చినాక మాకు రోడ్లు అంతా మారిపోయింది. దానికి ముందు మేము ఏమన్నా టీడీపీ వాళ్ళని అడిగకపోతే మీ ఆ గుట్లో ఉండారు మిమ్మల్ని ఎవరు పట్టించుకోకుండా ఉండరు.
ఆ, ఆ,
ముప్పై ముప్పై ఐదేళ్ళకి ఎమ్మెల్యేగా గెలుస్తా ఉన్నాడు చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు.
ఆ, ఆ,
కుప్పంలో ముప్పై ఐదేళ్ళకి ఎమ్మెల్యేగా ఈచేసినారు.
ఆ,
కానీ మాకు భరత్ అన్న వచ్చిన భరత్ అన్ని ఈసారి గెలిపించి మాకు అన్ని సపోర్ట్గా గెలిపికి ముందునే ఇన్ని సపోర్ట్ చేస్తాను గెలిపిస్తే ఇంకా ఇంకా బాగా సపోర్ట్ చేస్తారనేసి మేము
ఆ. ఆ.
మాకు ఆశ ఉంది.
కోరుకుంటున్నాం ఈసారి వైఎస్ జగన్ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తాము కుప్పంలో ఎమ్మెల్యేగా భరత్ అని గెలిపిస్తాము అనుకుని మా ఊరు మా వాళ్ళంతా ఫుల్గా క్లారిటీగా ఉన్నారు పక్కా క్లారిటీగా ఉన్నారు
మీరు కోరుకుంటారు ఆ. ఆ. పక్కా క్లారిటీతో ఉన్నారు సో మీరేమంటున్నారంటే ఒక ఎమ్మెల్యేగా కాకుండానే భరత్ అనే వ్యక్తి ఇన్ని మంచి పనులు చేపిస్తాను ఆ.
మంచి పనులు చేస్తా ఉన్నారు కాబట్టి గెలిపిస్తే ఇంకా ఎన్ని మంచి పనులు చేస్తారు ఉమ్.
ఓకే సో మీ నమ్మకం నిజమవ్వాలని మేము కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాం thank you thank you very much.
um.